శ్రద్ధగల, సమర్థులైన మరియు పని పట్ల అంకిత భావంతో పనిచేసే నర్సులు, ఉద్యోగ భావంతో పనిచేసే నర్సులు ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలకు వెన్నుముకగా నిలుస్తారని, నర్సుల ప్రజల ఆరోగ్య సంరక్షణకు గుండె లాంటిదని వారిని కొమరోలు ప్రభుత్వ వైద్యులు డాక్టర్ చైతన్య దీపక్ కొనియాడారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ వైద్యశాలలో అంతర్జాతీయ నర్సుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ వైద్యులు డాక్టర్ చైతన్య దీపక్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంఏలు, ఆశా వర్కర్లు, హాస్పిటల్ స్టాఫ్ నర్సులు, వైద్యశాల విభాగ సభ్యులు పాల్గొన్నారు. ముందుగా డాక్టర్ చైతన్య దీపక్ ఆధ్వర్యంలో స్టాఫ్ నర్స్ హసీనా బేగం నర్సులు కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు, శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా స్టాఫ్ నర్స్ హసీనా బేగం మాట్లాడుతూ, వైద్యం పట్ల పూర్తి అవగాహన, రోగుల పట్ల ఓపిక, సున్నితత్వం ఉంటేనే నర్సులు తమ వృత్తిలో రాణించగలుగుతారని, నర్సులకు కుటుంబం ఎలాగ వైద్యశాల కూడా వచ్చే రోగులు కూడా కుటుంబ సభ్యుల్లాగానే చూసుకోవాలని ఆమె కోరారు. వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు ప్రసంగించారు. అనంతరం ప్రభుత్వ వైద్యులు డాక్టర్ చైతన్య దీపక్ మాట్లాడుతూ, 1820 మే 12న ఇటలీలో ఫ్లోరెన్స్ నైటింగేల్ జన్మనిచ్చారని, అటు తర్వాత కాలంలో ఆమె వైద్య వృత్తిలో సూపరింటెండెంట్గా పనిచేశారని చెప్పారు. 1884లో క్రిమియా యుద్ధ సమయంలో టర్కీలో గాయపడిన సైనికులకు సేవలు చేయటానికి అత్యంత సాహసంతో నర్సుల ఒప్పందాన్ని తీసుకుని వెళ్లి యుద్ధం జరుగుతున్న సమయంలోనే సైనికులకు విశిష్ట సేవలు అందించారని, అంతేగాక ఆమె ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా నర్సుల కోసం శిక్షణా కళాశాలలు ఏర్పాటు చేసి ఎంతో మంది నర్సులను వైద్య వృత్తిలోకి అందించిందని, ఆమె సేవలను గుర్తించి ప్రతి సంవత్సరం మే 12వ తేదీన అంతర్జాతీయ నర్సుల దినోత్సవం నిర్వహిస్తారని తెలిపారు. పుట్టిన ప్రతి బిడ్డను మొదటిసారిగా చూసేది నర్సులే అని, ప్రతి మనిషి జీవితంలో ప్రయాణంలో ఏదో ఒక రోజు నర్సుల పాత్ర ఉంటుందని, నిస్వార్థంగా స్వచ్ఛంద సేవలకు, ప్రజాసేవకు అంకితమైన వారు నర్సులని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.